నమస్తే అండి, welcome to my channel Two Voices One Story.
ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లు అయితే మా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకన్ క్లిక్ చేస్తే మా వీడియోస్ వెంటనే మీకు వచ్చేస్తాయి.
సంపన్న దేశంగా విరాజిల్లవలసిన మన భారతదేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకటిలో బ్రతుకుతున్న కాలం అది.
అలాంటి కాలంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయం తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు రూపం ఆయనే స్వామి వివేకానంద.
కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శం ఆయన. భారతదేశం యువతకి ముఖ చిత్రం స్వామి వివేకానంద. భారతదేశం యొక్క ముఖ్యమైన ఆధ్యాత్మిక నాయకుడు, దేశభక్తుడు, మాటలతో అందరినీ మంత్రముగ్ధులను చేసే వక్త.
వారు జీవించింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. కానీ మరొక వెయ్యి సంవత్సరాలకి సరిపడా భారతీయుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు.
అలాంటి మహనీయుని గురించి, ఆయన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలని, భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి ఎలా చాటి చెప్పారో ఇప్పుడు చూద్దాం.
స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండున మకర సంక్రాంతి రోజు ఒక బెంగాలీ కుటుంబంలో కలకత్తాలో జన్మించారు.
ఆయన తండ్రి గారు న్యాయవాది. వివేకానందుని చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్తా. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో తన ఎనిమిదవ ఏట ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు.
చిన్న వయసులోనే ఎన్నో పాశ్చాత్య తత్వశాస్త్ర గ్రంథాలు, నవలలు, చరిత్రలు, అన్ని మత గ్రంథాలు ఇలా ఎన్నో చదివారు.
అసలు ఇంత చిన్న వయసులో అవన్నీ ఎలా చదివావని ఎవరైనా అడిగితే, నేను ఒక పేరా మొత్తం చదవను, మొదటి లైను చివరి లైను చదువుతా, మిగతా అంతా అర్థమైపోతుంది అని స్వామి అనేవారట.
యువకుడిగా ఉన్నప్పటి నుండి భగవంతుడు అనేవాడు ఉంటే నేను ఆయన్ని ఖచ్చితంగా చూడాలని నిర్ణయించుకున్నారట. ఎవరైనా పెద్దవారు, గొప్పవారు కనిపిస్తే మీరు భగవంతుణ్ణి చూశారా అని అడిగేవారట.
అలా ఆయన అడిగిన వారంతా భగవంతుడిని చూశాము అని చెప్పలేదు.
ఒకరోజు Swami Scottish church college principal అయిన విలియం హెస్టీ పాఠం చెప్తూ పారవస్యం అనే పదాన్ని గురించి వివరించాలని అనుకున్నాడట.
కానీ అది ఆయనకి సాధ్యం కాలేదు. అప్పుడు ఆయన ఈ పారవస్యం అనే పదానికి అర్థం తెలియాలంటే దక్షిణేశ్వర్లో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయనని కలుసుకోమని చెప్పారట.
అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వర్కి వెళ్ళాడు. అక్కడ రామకృష్ణ పరమహంసని కూడా మీరు దేవుణ్ణి కల్లారా చూసారా అని అడుగుతారు.
అప్పుడు పరమహంస, అవును చూశాను, నిన్ను ఎలా చూస్తున్నానో, నీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే భగవంతుణ్ణి కూడా చూశాను, మాట్లాడాను అని ఆయన అన్నారు.
మొట్టమొదటిసారి ఒక వ్యక్తి దేవుడిని చూశాను అని చెప్పేసరికి నరేంద్రుడు ఆశ్చర్యపోయాడు. అయితే నరేంద్రుడు ఎప్పుడైనా ఎక్కడో చదివిన దాన్ని బట్టి లేదా ఎవరో చెప్పారు కాబట్టి దేనిని సులువుగా నమ్మేవాడు కాదు.
తనకు తాను ప్రత్యక్షంగా అనుభూతి చెందితే తప్ప దేన్ని నమ్మడు. అప్పుడు నరేంద్రుడు, అయితే నాకు కూడా దేవుణ్ణి చూపించండి అని అడిగారు. అప్పుడు రామకృష్ణులు ఆయన కాలు మెల్లగా నరేంద్రుని ఒడిలో ఉంచారు.
ఆ మరుక్షణం నరేంద్రుడికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఆయనకేదో అయిపోతున్నట్లుగా అనిపించింది.
నన్నేం చేస్తున్నారు? నా తల్లిదండ్రి ఉన్నారు, నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అరిచాడు. దానికి రామకృష్ణుల వారు చిరునవ్వుతో, ఈసారికి ఇది చాలు అని చెప్పి తన కాలు వెనక్కి తీసేశారు.
అలా రామకృష్ణుల దగ్గర ఎన్నో అద్భుతాలు నరేంద్రుడు చూశాడు. క్రమంగా నరేంద్రుడు పరమహంసకి శిష్యుడుగా మారారు. వారి వద్ద ఎన్నో విషయాలు తెలుసుకున్నారు.
చదువుతూనే నెమ్మదిగా సన్యాస మార్గంలోకి నడిచారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బిఏ పాస్ అయిన సందర్భంగా ఫ్రెండ్తో కలిసి పార్టీ చేసుకుంటున్నప్పుడు నరేంద్రునికి తన తండ్రి మరణ వార్త తెలిసింది.
తండ్రి మరణంతో కుటుంబం పేదరికంలోకి వెళ్ళిపోయింది. అప్పులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గరి బంధువులు కలిసి వాళ్ళ ఆస్తులన్నీ లాక్కుంటారు. తినడానికి తిండి కూడా ఉండేది కాదు.
ఇంట్లో వారికి తిండి పెట్టాలని ఉద్యోగం వెతుక్కుంటూ ఉండేవారు నరేంద్ర. ట్యాప్ వాటర్తో కడుపు నింపుకునేవారు. ఇంటికి వచ్చిన తర్వాత తాను స్నేహితుల ఇంట్లో తిన్నానని అబద్ధం చెప్పి తన కోసం ఉంచిన అన్నాన్ని ఇంట్లో వారికి ఇచ్చేసేవారు.
ఉద్యోగం కోసం తిరుగుతూ ఆకలితో ఎన్నోసార్లు కళ్ళు తిరిగి పడిపోయారు. చివరికి ఒక స్కూల్లో టీచర్గా చేరారు.
కొద్ది రోజులకి రామకృష్ణ పరమహంస గారికి గొంతు క్యాన్సర్తో ఆరోగ్యం క్షీణించింది.
దాంతో నరేంద్రుడు ఉద్యోగం మానేసి గురుసేవకి అంకితమయ్యారు. కానీ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో రామకృష్ణ పరమహంస మరణించారు. వారి మరణానంతరం శిష్యులు అంతా కలిసి మఠాన్ని ఏర్పరచుకున్నారు. వారికి నరేంద్రుడు నాయకుడు.
భారతీయ ఆధ్యాత్మిక సందేశాన్ని ఇతర దేశాలకు అందించాలని అనుకున్నారు. అలా దేశమంతా పర్యటిస్తూ చివరికి కన్యాకుమారి చేరుకున్నారు. అక్కడ సముద్రంలో కొంత దూరంలో చిన్న కొండలాంటి ప్రదేశం ఉంది.
అక్కడికి ఈదుకుంటూ వెళ్ళి మూడు రోజుల పాటు ధ్యానం చేశారు. ఆ ధ్యానంలో తాను ఇన్ని రోజుల నుండి చూసిన వాటిని స్పష్టంగా అర్థం చేసుకున్నారు.
ఆ తరువాత వివేకానందుడు దేశమంతా పర్యటించారు. అలా దేశమంతా తిరిగి భారతీయుల స్థితిగతులు స్వయంగా చూశారు. ఆ సమయంలో పేదవారి స్థితి చూసి చలించిపోయారు.
భారతదేశం బానిసత్వంలో మగ్గిపోవడానికి మూఢనమ్మకాలే కారణమని గుర్తించి దేశంలోని వివిధ మతాలను, వాటి తత్వాలను కూడా అర్థం చేసుకున్నారు.
విదేశాలకు వెళ్ళి భారతదేశపు గొప్పతనాన్ని చాటాలని, అలాగే తిరిగి వచ్చిన తరువాత నిరాశ నిస్పృహలతో నిండిపోయిన భారతీయులను మేల్కొలపాలని నిర్ణయించుకున్నారు వివేకానందుడు.
ఆ క్రమంలో చికాగోలో జరగబోయే సర్వమత సభలకు వెళ్ళాలని, అక్కడ భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ప్రపంచానికి చాటాలి అని అనుకున్నారు.
కానీ విదేశాలకు వెళ్ళడానికి డబ్బులు ఎక్కడివి? దయార్ద్ర హృదయం కలిగి మహారాజులు డబ్బులు సమకూర్చారు. దేశ నలుమూలల నుండి ఎంతో మంది విరాళాలు పంపారు.
అలా పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరం మే ముప్పై ఒకటిన బొంబాయి తీరం నుండి ఒక నౌకలో ఆయన బయలుదేరారు. జూలై నెలలో ఆయన చికాగో చేరుకున్నారు.
కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది సర్వమత మహాసభలు మూడు నెలలకు వాయిదా పడ్డాయని. అయితే చికాగోలో ఎవరూ తెలియదు స్వామీజీకి.
అలా వీధులన్నీ తిరుగుతూ ఉండేవారు. ఆయన వేషధారణను అందరూ వింతగా చూసేవారు. కొంతమంది అపహాస్యం కూడా చేసేవారు.
అలా ఒకసారి స్వామీజీ చికాగోలో నడుస్తున్న సమయంలో ఒక ఆమె వాళ్ళ భర్తతో, చూడండి ఆయన బట్టలు ఎలా ఉన్నాయో, అసలు జెంటిల్మెన్లా లేడు అంటూ స్వామీజీని అపహాస్యం చేశారు.
అప్పుడు స్వామీజీ, చూడండి మేడం, మీ దేశంలో ఒక మనిషిని టైలర్ జెంటిల్మ్యాన్గా మారుస్తారేమో కానీ మా దేశంలో క్యారెక్టర్ జెంటిల్మ్యాన్గా మారుస్తుంది అని బదులిచ్చారు.
అలా చికాగోలో ఎన్నో కష్టాలు పడ్డారు.
అన్ని రోజుల పాటు ఉండాలంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా ఎక్కువ కదా మరి. ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో క్యాథరీన్ అని ఒక మహిళ పరిచయం అయింది.
ఆమె స్వామితో మాట్లాడిన కొంతసేపటికే ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకొని బోస్టన్ నగరంలో ఉండే తన ఇంట్లో కొన్ని రోజుల పాటు ఉండమని కోరింది. స్వామీజీ ఆమె మాటల్ని మన్నించి ఒప్పుకున్నారు.
ఆయన ఖాళీ సమయంలో లైబ్రరీకి వెళ్ళి ఒక పుస్తకం తీసుకొని వెళ్ళి మళ్ళీ మరుసటి రోజు తిరిగి ఇచ్చేసేవారు. అలా తరచూ చేస్తుండడంతో అక్కడి లైబ్రేరియన్కి కోపం వచ్చింది. చదవని దానికి ఎందుకు పుస్తకాలు తీసుకెళ్లడం అని స్వామీజీ మీద కోప్పడింది.
ఆ మాటలకి స్వామీజీ, చదవడం లేదని ఎవరన్నారు? కావాలంటే ఇప్పటిదాకా నేను తీసుకెళ్లిన పుస్తకాల్లో ఏదో ఒక ప్రశ్న అడగండి అని అన్నారు. ఆమె ప్రశ్నలన్నీ అడగ్గా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పారు స్వామీజీ. అంతటి గొప్ప జ్ఞాపక శక్తి వారిది.
బోస్టన్లో క్యాథరీన్ ఇంట్లో ఉంటున్న సమయంలో స్వామీజీకి జేహెచ్ రైట్ అనే ప్రొఫెసర్తో పరిచయం ఏర్పడింది. వారి ద్వారా స్వామీజీ విశ్వమత సభల్లో మాట్లాడడానికి అనుమతి ఇప్పించమని కోరతారు. అప్పుడు ఆ ప్రొఫెసర్ విశ్వమత సభ నిర్వహించే వారికి ఒక లెటర్ రాస్తారు.
అమెరికాలోని పండితులని, మేధావులని, ఇంకా సభకు వచ్చిన అందరినీ ఒకవైపు కూర్చోబెట్టండి. ఈ వివేకానందుని మాత్రమే ఒకవైపు కూర్చోబెట్టండి. ఈ స్వామీజీ మేధస్సుకి, స్థాయికి వాళ్ళెవ్వరూ సరిపోరు అని ఆ ప్రొఫెసర్ ఆ ఉత్తరంలో రాశారు.
సర్వమత మహాసభలు పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో సెప్టెంబర్ పదకొండున ప్రారంభమయ్యాయి. వేరే మతాలకు చెందిన పెద్దలందరూ సూటు బూట్లతో రెడీ అయ్యి వస్తారు. కానీ వివేకానందుని వేషధారణ చూసి ఎవరూ గౌరవించలేదు, చులకనగా చూసేవారు. సభలో ఒక్కొక్కరు లేచి వారి మతాల గొప్పతనం గురించి మాట్లాడారు. చివరగా స్వామీజీ వంతు వచ్చింది.
స్వామీజీ నించోని గంభీరమైన గొంతుతో sisters and brothers of America అని పలకరించేసరికి ఆ ఒక్క పిలుపుకి సభలో ఉన్న నాలుగు వేల మందికి పైగా జనం లేచి రెండు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లు కొట్టారు.
అందాక మాట్లాడిన అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని స్పీచ్ స్టార్ట్ చేశారు. కానీ వివేకానందుని పిలుపులో ఆత్మీయత వారి హృదయాలను తాకింది. ఏ స్వార్థం లేని ఆ పిలుపుకి కొందరి కళ్ళ వెంట కన్నీరు కారింది.
ఆ చప్పట్ల శబ్దం ఆగిన తర్వాత భారతదేశ గొప్పతనం గురించి, ఈ దేశపు ఆధ్యాత్మికత గురించి, సనాతన ధర్మం గురించి, సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రసంగించారు స్వామీజీ.
దానితో మళ్ళీ ఆ సభ మొత్తం చప్పట్లతో మారుమ్రోగింది.
సభలోని మేధావులు, పెద్దవారు వారి స్థాయిని మర్చిపోయి పిల్లల్లాగా స్వామీజీకి షేక్ హ్యాండ్ ఇవ్వడం కోసం ఎగబడ్డారు.
ఆ తర్వాత చికాగోలో వార్తాపత్రికలన్నింటిలోనూ ఫ్రంట్ పేజీలో స్వామీజీ ఫోటోలే. ఆయన ప్రసంగాన్నే ముఖ్యంగా ప్రచురించాయి.
అన్ని న్యూస్ పేపర్స్లో ఆయనని సైక్లోనిక్ మాంక్ ఫ్రమ్ ఇండియా అని అన్నాయి. ఒక పేపర్లో అయితే ఇలాంటి మనిషి యుగానికి ఒక్కరే పుడతారు, ఆయనని సజీవంగా చూడడం, వారి బోధనలు వినడం నిజంగా మనం చేసుకున్న పుణ్యం అని అన్నాయి.
ఈ విధంగా చికాగోలోనే కాక ప్రపంచమంతా ఈ భారతీయ సన్యాసి గురించి మారుమోగిపోయింది. ఆ దేశంలో చాలామంది ఆయనకి అభిమానులుగా మారిపోయారు. మరికొంతమంది శిష్యులుగా అయిపోయారు.
అప్పటిదాకా భారతదేశం అంటే మూఢనమ్మకాలతో చెట్లకు పుట్లకు పూజలు చేసే ఒక అనాగరిక దేశంగా భావించేవారు. ఇప్పుడు వారికి భారతదేశం మీద అభిప్రాయం మారిపోయింది. వారికి మన దేశం పట్ల గౌరవం కలిగేలా చేశారు వివేకానందుడు.
భారతదేశ స్థాయిని పెంచారు. ఈ విశ్వమత సభలు ఇంకా కొన్ని రోజులు జరిగాయి. ప్రతిరోజు వివేకానందుని ప్రసంగం చివరిలో ఉంచేవారు. ఎందుకంటే స్వామీజీ ప్రసంగం విన్నాక అందరూ లేచి వెళ్ళిపోయేవారు. మిగిలిన వారి ప్రసంగాలు వినేవారు కాదు.
ఒక్క ప్రసంగంతోనే చికాగో నగరమంతా స్వామిగారి కీర్తికి ఆశ్చర్యపోయింది. ఇతనిని ఇలా వదిలేస్తే తమ ఉనికికే ప్రమాదమని కొందరు వారి మీద చెడు ప్రచారం చేశారు. కొందరు చంపాలని ట్రై చేశారు.
ఒకసారి స్వామీజీ సభలో మాట్లాడుతూ ఉండగా ఆయనంటే గిట్టని వ్యక్తి ఒకరు ఒక పేపర్ మీద ఇడియట్ అని రాసి స్వామీజీ మీదకి విసిరారు. అప్పుడు స్వామీజీ పేపర్ తెరిచి చదివి, ఎవరో లెటర్ మీద పేరు రాసి మెయిన్ మ్యాటర్ రాయడం మర్చిపోయారు అని అన్నారు. అది వారి సమయస్ఫూర్తి.
వివేకానందుడు అంటే పడని వారు ఆయన్ని చులకన చేయాలని చూశారు. వారు చికాగోలో ఉన్న కొన్ని మతాల వారు వారిని ఎగతాళి చేయడానికి లైబ్రరీకి తీసుకెళ్లారు.
అక్కడ అన్ని మత గ్రంథాల కింద భగవద్గీత పెట్టారు. అందులో ఒక వ్యక్తి, చూసావా, మీకు సంబంధించిన గ్రంథం అన్ని గ్రంథాల కన్నా కింద ఉంది, అది మీ స్థాయి అని హేళన చేశారు.
ఆ మాటకి స్వామీజీ మాట్లాడుతూ, మీరు కరెక్ట్గానే పెట్టారు. భగవద్గీతే అన్ని మత గ్రంథాలకు ఆధారం. ఒకవేళ కింద ఉన్న భగవద్గీత తీసేస్తే అన్ని గ్రంథాలు కింద పడిపోతాయి. ముఖ్యంగా మీరే ఒప్పుకున్నారు అన్నిటికంటే మొదటి గ్రంథమని. ఆ మాటలకి అంతా తలదించుకున్నారు.
ఒకసారి స్వామీజీ ట్రైన్లో వెళుతుండగా కొందరు అమ్మాయిలు వారి వేషధారణ చూసి ఆయన్ని ఆట పట్టించాలి అనుకున్నారు.
ఆ అమ్మాయిలు స్వామీజీ దగ్గరికి వచ్చి తన దగ్గరున్న వస్తువులు ఇవ్వమని, లేకపోతే బోగీలో ఉన్న పోలీస్కి మమ్మల్ని ఏడిపిస్తున్నావని కంప్లైంట్ చేస్తామని బెదిరించారు.
అయితే స్వామీజీ తనకి వినపడదని, ఏం చెప్తున్నారో అది పేపర్ మీద రాయమని అంటారు. ఆ పిల్లలు అలాగే రాసిచ్చారు. నీ దగ్గరున్న డబ్బు ఇవ్వకపోతే మమ్మల్ని ఏడిపిస్తున్నావని పోలీసులకి కంప్లైంట్ చేస్తాము అని. ఇప్పుడు ఇవ్వండి కంప్లైంట్ అని స్వామి అన్నారు. వాళ్ళు చేసేదేమీ లేక వెళ్ళిపోయారు.
స్వామీజీ ఖ్యాతి అన్ని దేశాలకి పాకింది. వారికి ఇంగ్లాండ్ నుండి మా దేశానికి రమ్మనే ఆహ్వానం వచ్చింది. వారు అమెరికా నుండి ఇంగ్లాండ్ వెళ్ళారు. స్వామీజీ అతని మిత్రునితో కలిసి ఒక షిప్లో ప్రయాణిస్తూ చదవడానికి న్యూస్ పేపర్ ఇవ్వమని షిప్ స్టాఫ్ని అడుగుతారు.
స్వామీజీ చదివాక న్యూస్ పేపర్ తన ఫ్రెండ్కి ఇస్తారు. కానీ ఆ పేపర్ గాలికి ఎగిరి సముద్రంలో పడిపోతుంది. ఆ షిప్ స్టాఫ్ స్వామివారి ఫ్రెండ్ని తిట్టారు. వివేకానందుడు వారిని ఆపి తాను చదివిన న్యూస్ పేపర్లోని మ్యాటర్ అంతా వేరే పేపర్ మీద రాసి చదువుకోమని ఇచ్చారు. అక్కడ అంతా ముక్కును వేలేసుకున్నారు.
ఇంగ్లాండ్కి చేరుకుని అక్కడ కూడా మన దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. వారు ఏ దేశానికి వెళ్ళినా భారతదేశం నుండి వచ్చిన గొప్ప సన్యాసి అని వారిని చూడడానికి జనం విశేషంగా వచ్చేవారు.
అలా ఒకసారి ఒక బ్రిటిష్ అధికారి వివేకానందుల్ని లంచ్కి ఇన్వైట్ చేస్తారు. లంచ్ టైంలో అందరూ స్పూన్స్తో తింటుంటే స్వామివారు మాత్రం చేతులతో తింటుంటారు. ఆ అధికారి వెటకారంగా నవ్వుతూ, ఇంకా మీ భారతీయులు చేతులతో తింటున్నారేంటి అని అంటారు.
అతని మాటలకి స్వామీజీ తడుముకోకుండా, ఇంతకు మునుపు ఆ స్పూన్ చాలామంది నోట్లోకి వెళ్ళి వచ్చింది, కానీ నా చేతి వేళ్ళు కేవలం నా నోట్లోకి మాత్రమే వెళుతుంటాయి అని సమాధానం ఇచ్చేసరికి ఆ అధికారి చేతిలోని స్పూన్ కింద పడేశారట.
ఇలానే మరొకసారి ఒక బ్రిటిష్ అధికారి మరియు స్వామివారు కలిసి ట్రైన్లో ప్రయాణం చేస్తుంటారు. ఆ కంపార్ట్మెంట్లో కేవలం వారిరువురే ఉంటారు. ఆ అధికారి స్వామీజీ వస్త్రధారణ చూసి ఇంగ్లీష్ రాదనుకొని బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు.
అవేమీ పట్టించుకోకుండా స్వామివారు నిద్రపోయారు. ఆ టైంలో ఆ అధికారి స్వామీజీ షూస్ని బయట పాడేశారు.
స్వామి నిద్రలేచి చూసేసరికి షూస్ కనపడలేదు. వారికి విషయం అర్థమైంది.
మరి కాసేపటికి ఆ అధికారి నిద్రపోయాడు. అతను లేచేసరికి హ్యాంగర్కి ఉన్న అతని కోటు కనపడలేదు. అతను లేచి నా కోటేది అని వివేకానందని అడిగారు. అందుకు స్వామివారు, మీ కోటు నా షూస్ని వెతకడానికి వెళ్ళింది అని చెప్పారట.
వివేకానందుని గొప్పని గుర్తించిన హార్వర్డ్ యూనివర్సిటీ తమ విశ్వవిద్యాలయంలో ఆసియా మత అధ్యయన కేంద్రం ఏర్పాటు చేయమని, దానికి డైరెక్టర్గా ఉండాలని స్వామివారిని కోరారు. ఇలాంటి చాలా గొప్ప అవకాశాలు వారి వద్దకి వచ్చాయి. కానీ వారు అన్నింటినీ తిరస్కరించారు.
అలా నాలుగు సంవత్సరాల పాటు విదేశాలలో పర్యటించి తిరిగి భారతదేశానికి ప్రయాణం అవుతుంటే చాలామంది స్వామీజీతో మేము ఇండియాకి వస్తామని, హైందవం తీసుకుంటామని అడిగారు. అందుకు వారు, నేను వచ్చింది మత మార్పిడికి కాదని, ఎవరి ధర్మం వారు పాటించాలని చెప్తారు.
భగవంతుని చేరుకోవడానికి ఈ మతాలన్నీ దారులని, ఏ దారిలో వెళ్ళినా మన గమ్యం చేరుకోగలమని చెప్తారు. ఇతర మతాల గురించి చాలా పాజిటివ్గానే మాట్లాడతారు స్వామివారు.
ఆయన తిరిగి భారతదేశానికి వచ్చేసరికి అప్పటికే స్వామీజీ ఘనత చాలా మందికి తెలిసింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో కొలంబోకి ఆయన చేరుకోగానే ఒక మహారాజుకు లభించేంత గౌరవాలు ఆయనకి అందాయి.
మేము ఎప్పటికీ బానిసలమే అని నిరాశతో ఉన్న కోట్ల మంది భారతీయులకి ఆత్మవిశ్వాసం వచ్చింది. దేశానికి తిరిగి వచ్చిన తర్వాత రామకృష్ణ మఠాన్ని స్థాపించి పేదలకి సేవ చేశారు. పేదలకి అనారోగ్యం తగ్గించాలని సేవలు అందించారు.
ఇప్పుడు ఈ సంస్థ కేవలం ఈ దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఎన్నో స్కూల్స్, హాస్పిటల్స్ నిర్మించి సేవ చేస్తోంది. యువతకి మార్గనిర్దేశం చేయడంలో కృషి చేస్తుంది.
ఆ తర్వాత స్వామీజీ దేశమంతా పర్యటించి ప్రసంగాలు చేసి రామకృష్ణ మఠాన్ని అభివృద్ధి చేశారు. అలా వారు రెస్ట్ లేకుండా కష్టపడడం వల్ల ఆరోగ్యం దెబ్బతినింది. ఒకరోజు స్వామీజీ శిష్యులకి పంచాంగం తెమ్మని చెప్పారు. దానిలో జూలై నాలుగు శుక్రవారం మంచి రోజు అని మార్క్ చేశారు. అలా ఎందుకు చేశారో ఎవ్వరికీ అర్థం కాలేదు.
చివరికి వారు మార్క్ చేసిన రోజు పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకి కొంతసేపు ధ్యానం చేసి మంచం మీద పడుకొని తుది శ్వాస విడిచారు. అలా వారి మరణానికి వారే ముహూర్తం పెట్టుకున్న గొప్ప యోగి.
వారు కేవలం శరీరాన్ని మాత్రమే వదిలారు. కానీ వారిచ్చిన స్ఫూర్తి భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచి ఉంటుంది. వారు తూర్పు మరియు పశ్చిమ సంస్కృతులకి వారధి.
మన దేశానికి విదేశాల్లో గౌరవాన్ని తెచ్చారు.
వారు జీవితంలో తన కోసం చేసుకున్నది, దాచుకున్నది ఏదీ లేదు. వారు విదేశాల్లో ఎలాంటి ముద్ర వేశారో తెలుసా? నేటికి అమెరికాలో ఒక వీధికి స్వామి వివేకానంద స్ట్రీట్ అని పేరు పెట్టుకున్నారు.
చాలామంది స్వతంత్ర సమరయోధులకి వివేకానందుడే ఆదర్శం. ఎవరైనా ఇండియా గురించి తెలుసుకోవాలంటే వివేకానందుని జీవిత చరిత్ర చదవండి అని అంటారు ఠాగూర్.
ముఖ్యంగా ఆయన యువత కోసం తపించేవారు. దేశ భవిష్యత్తు మార్చేది యువతేనని, యువత మంచి ఆశయంతో ముందుకు వెళ్ళాలని అనేవారు. అందుకే డబ్బు లేనివాడు కాదు పేదవాడు, ఆశయం లేనివాడు పేదవారంటారు వివేకానందుడు.
ఎప్పుడూ వారు గొర్రెల్లా కాదు, సింహాల్లాగా ధైర్యంగా బతకమని చెప్తారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు గల కొంతమంది యువకులని తనకి అప్పగిస్తే ఈ దేశ స్వరూపాన్ని మారుస్తాను అని పదే పదే అనేవారు.
ఈ విధంగా యువతకి స్ఫూర్తినిచ్చిన వారు లేరు. అందుకే వారి పుట్టినరోజును మన దేశంలో నేషనల్ యూత్ డేగా జనవరి ట్వెల్త్న జరుపుకుంటాము.
నిరాశ నిస్పృహలతో జీవితం నిండినప్పుడు, భయభ్రాంతులకి గురైనప్పుడు, మనసు చెడు మార్గాల వైపు మళ్ళినప్పుడు వారి పుస్తకాలని చదవండి.
వారి ప్రసంగాలతో, సూక్తులతో, బుక్స్తో యువతని ఉత్తేజపరిచి దిశానిర్దేశం చేశారు. వారి సందేశాలు సూటిగా మనసుకి తాకుతాయి. తెలియని ధైర్యం, ఆలోచనలతో మార్పు వస్తుంది.
అసలైన మార్గం ఏంటో తెలుస్తుంది. నిద్రలో ఉన్న భారత జాతిని మేల్కొలిపిన మహనీయుడు, యుగపురుషుడు ఎప్పటికీ మన అందరి గుండెల్లో నిలిచే ఉంటారు.
వివేకానందుడు ఈ యుగానికి సరిపడా మోటివేషన్ని మనకి ఇచ్చారు. మనం కూడా మన బ్రతుకుకి సరిపడా వారి స్ఫూర్తి నింపుకొని ముందుకు సాగుదాం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అందాక సెలవు.